సుస్థిరాభివృద్ధి లక్ష్యాల స్థానకీకరణపై ఎంపీపీలు, సర్పంచులకు ఇక్కడ జరుగుతున్న శిక్షణ కార్యక్రమం రెండో రోజు కొనసాగింది. వివిధ గ్రామాలకు చెందిన సర్పంచులు పాల్గొన్నారు. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ కార్యాచరణ ప్రణాళిక 1925-26కు సంబంధించి గ్రామాల్లో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించేందుకు ఉద్దేశించిన ఎంపీపీ గ్రామ సర్పంచుల శిక్షణ తరగతులు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో రెండో రోజైన బుధవారం కొనసాగాయి. తెనాలి ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు అధ్యక్షతన వహించారు. శిక్షణా తరగతులు ఉద్దేశాలు, కార్యాచరణను అవగాహన చేసుకుని గ్రామాల ప్రగతికి కృషి చేయాలని ఆయన కోరారు. ఎంపీడీఓ అత్తోట దీప్తి తన ప్రసంగంలో గ్రామాల్లో అభివృద్ధిని సుస్థిరపరచడానికే ఈ శిక్షణా తరగతుల ఉద్దేశమని చెప్పారు. సర్పంచుల పదవీ కాలం త్వరలో పూర్తి కానున్నప్పటికీ అవగాహన చేసుకుని తగిన కార్యాచరణకు పూనుకోవాలని సూచించారు.
చాలా ఇన్ డీటెయిల్గా చెప్పడం జరిగింది. నిన్ననే మనం అనుకున్నాము, అవి లక్ష్యాలు సాధించడానికి సర్పంచెస్ ప్రథమ పౌరులు కాబట్టి మీరే ముందడుగు తీర్మానాలు చేయడం కానీ ఏమైనా యాక్టివ్గా మీరు ముందుకు వస్తేనే పబ్లిక్ ప్రజలు కూడా మీ వెంట ఉంటారనే ఉద్దేశంతో మీ అందరికీ శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. మేబీ మీ టెన్యూర్ కూడా కంప్లీట్ అవబోతుంది, కానీ వెళ్లే ముందు మనం చేసిందే ప్రజలు ఎక్కువ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఈ 9 లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మీకు మీ పంచాయతీకి అనుకూలంగా ఉన్న లక్ష్యాన్ని మీరు ఎంచుకోండి. అది పారిశుద్ధ్యమైన ఉండొచ్చు, లేకపోతే వాటర్ సఫిషియంట్ పంచాయతీ అయినా ఉండొచ్చు, చైల్డ్ ఫ్రెండ్లీ పంచాయతీ అయినా అవ్వచ్చు, లేకపోతే పేదరిక నిర్మూలన పంచాయతీ అయినా అవ్వచ్చు. ఏదైతే మీ పంచాయతీకి సూటబుల్గా ఉంది అని మీరు అనుకుంటారో ఆ పంచాయతీని మీరు సెలెక్ట్ చేసుకొని జీపీడీపీలో మీరు టైడ్ అండ్ అన్టైడ్ గ్రాంట్స్ రెండు కూడా మ్యాచ్ చేసుకొని అది అభివృద్ధి చేయడం కోసం మీరు కృషి చేస్తారని మేము నమ్ముతున్నాము. ఏ పంచాయతీకి అయితే 100% మార్క్స్ వస్తాయో, 10 out of 10 వస్తాయో దానికి 1 crore కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రేపు భవిష్యత్తులో రిలీజ్ కాబోతుంది. ఆ అమౌంట్ కూడా మీరు మీ పంచాయతీ అభివృద్ధికి మీరు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి సర్పంచెస్ అందరూ కూడా ఈ 2 రోజుల సెషన్ని మీరు సద్వినియోగపరచుకున్నారని అనుకుంటున్నాము. వెళ్లే ముందు మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్టయితే ఎంఓటీస్ నివృత్తి చేయడం జరుగుతుంది.
రెండో రోజు ట్రైనింగ్ క్లాస్కు విచ్చేసిన వేరే మండలాల నుంచి వచ్చిన ఎంపీపీలకి అలాగే సర్పంచులకు ఈ ట్రైనింగ్ క్లాస్ గురించి 9 అంశాల గురించి విని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.